హలో అందరికీ, welcome to our channel. ఈరోజైతే మన ఛానల్లో రాగి రొట్టి ఏ విధంగా చేసుకోవాలో చూపించేస్తాను రండి. రాగి రొట్టెలకి పల్లీ చట్నీ కానీ లేదంటే చింతపండు చట్నీ కానీ దేంట్లోనైనా తినచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది రాగి రొట్టి. ఇందుకోసం ఒక కప్పు రాగిపిండి, సన్నగా కట్ చేసుకున్నటువంటి హాఫ్ కప్పు ఆనియన్స్, ఒక నాలుగు పచ్చిమిర్చి, వేయించి కచ్చపచ్చగా కొట్టుకున్న పల్లీ ముక్కలు, కరివేపాకు, కొత్తిమీర, రుచికి తగ్గ సాల్టు మరియు పిండి కలుపుకోవడానికి తగినంత వాటర్ తీసుకోవాలండి. అదేవిధంగా ఒక కడాయి పెట్టుకొని ఒక హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంటేజ్ వరకు మగ్గించుకోవాలండి. కొంచెం మగ్గిన తర్వాత తురుముకున్నటువంటి కొత్తిమీర, మనం తీసుకున్నటువంటి సాల్ట్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని పక్కకు తీసుకోవాలండి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని మనం తీసుకున్నటువంటి రాగిపిండి, నూనెలో వేయించుకున్నటువంటి ఆనియన్స్, పచ్చిమిర్చి వీటినన్నీ వేసుకొని తర్వాత పల్లి ముక్కలను కూడా వేసుకొని ఒకసారి పిండి అంతా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా చేసుకోవాలండి. వాటర్ అన్నీ ఒకేసారి వేసేసామంటే పిండి లూజ్ అయిపోతుందండి. మనకు తగినంత వాటర్ వేసుకొని కలుపుకోవాలి. నాకైతే ముప్పావు కప్పు వాటర్ పట్టిందండి. ఒక కప్పు పిండికి కరెక్ట్గా సరిపోయింది నాకైతే. ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలండి పిండి. ఆ తర్వాత ప్యాన్ పెట్టుకొనేసి ప్యాన్ వేడెక్కాక ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసి మనకు కావలసినటువంటి సైజులో పిండి ముద్దను తీసుకొని వాటర్ చల్లుకుంటూ చేతికి వాటర్ అద్దుకుంటూ మనకు కావలసినటువంటి షేప్లో అయితే రాగి రొట్టెని అయితే రెడీ చేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారా, మనకి తిక్కుగా కావాలంటే తిక్కుగా చేసుకోవచ్చు, లేదంటే పలుచగా కావాలంటే పలుచగా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా అయితే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడు కూడా రాగి రొట్టి ఈ విధంగా చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకో ఆయిల్ వేసుకొని ప్లేట్ పెట్టుకొనేసి మీడియం ఫ్లేమ్లో అయితే రొట్టె అయితే మగ్గించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో అయితేనే రొట్టె బాగా ఉడుకుతుంది. హై ఫ్లేమ్లో అయితే రొట్టె మాడిపోతుంది, లోపల పచ్చి వాసన వస్తుందండి. ఈ విధంగా అయిన తర్వాత మరో పక్క కూడా టర్న్ చేసుకొనేసి కాల్చుకోవాలి. మనం ఇందులో పల్లీలు అయితే వేసాం కదండి, అవి తినేటప్పుడు నోటికి క్రంచి క్రంచీగా తగులుతూ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మనం వీటిలోకి కరివేపాకు, కొత్తిమీర, వీటితో పాటు మునగాకు కూడా కావాలన్నా వేసుకొని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదే విధంగా మరొక రొట్టి కూడా అదే విధంగా చేసుకోవాలి.
వీడియో లెంత్ అవుతుందనేసి నేను కొంచెం ఫాస్ట్గా అయితే చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో చూసే వాళ్ళకందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియో అయితే మీకు నచ్చిందంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా, రెండు రొట్టెలు చేశాను. ఇంకొక రొట్టె కూడా సేమ్ ఇదే విధంగా ఇదే ప్రాసెస్లో అయితే మనం చేసుకోవాలండి. నేను తీసుకున్న పిండికైతే నాకు మూడు రాగి రొట్టెలు అయితే వచ్చాయండి. ఈ రాగి రొట్టెలు అయితే మనం బ్రేక్ఫాస్ట్గా కానీ లంచ్ కానీ డిన్నర్ ఏ విధంగా తీసుకున్నా మన హెల్త్కి అయితే చాలా మంచిది ఫ్రెండ్స్. ఎప్పుడు ఇడ్లీ దోశ కాకుండా ఒకసారి ఈ విధంగా కూడా ట్రై చేసామంటే మన హెల్త్కి కూడా చాలా మంచిదండి. చూసారా, నాకైతే మూడు రెట్లు అయితే వచ్చాయి ఫ్రెండ్స్. Thanks for watching.